Hi friends, om sai ram, Shri మాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి మూడో తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి జరిగేది ఇదే. ముగ్గురు వ్యక్తులు కలిసి వీరిని ఇలా చేయాలి అనుకుంటున్నారు. తప్పకుండా వీడియోను చూడండి, లేదంటే నష్టపోతారు. అయితే సింహరాశి వారికి మరి ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారం రోజున ఏం జరుగుతుంది, ఏ వ్యక్తులు ఏం చేయాలి అని అంటున్నారు, ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఈ యొక్క సింహరాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యభగవానుడు. ఈ ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలను ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి అంటే ఈ వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే ఈ యొక్క సింహరాశి వారిది గంభీరమైనటువంటి వ్యక్తిత్వం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజానికి వీరి యొక్క వ్యక్తిత్వం అంత గంభీరతతో కూడి ఉండదు. వీరి వ్యక్తిత్వం చాలా సున్నితంగా ఉంటుంది. వీరిని దగ్గర నుండి చూసిన వారికి అర్థమవుతుంది. అదే విధానంగా సింహరాశిలో జన్మించిన వారికి గంభీరత్వమైనటువంటి వ్యక్తిత్వం కంటే మంచి వ్యక్తిత్వం అధికంగా ఉంటుంది. బంధాలని బంధుత్వాలని కాపాడుకోవడానికి ఎక్కువగా శ్రమ పడుతుంటారు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు సింహరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే అధికమైనటువంటి కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఒకసారి ఏదైనా అనుకుంటే అది చేసే వరకు కూడా నిద్రపోరు, అది చేస్తూనే ఉంటారు. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి ప్రణాళికలు అధికంగా ఉంటాయి. ఎంత కష్టం మీద ఎదురైనా ఎండ వాన చలి అనేటివి అస్సలు పట్టించుకోరు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు. అయితే వీరికి ఈరోజు మిశ్రమ ఫలితాలు కొన్ని ఉంటాయి, కానీ కొంతమందికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. సింహరాశిలో జన్మించిన వారికి చేపట్టిన పనులలో ముందు ముందు చూపుల ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తారు. అలానే సత్ఫలితాలు ఉంటాయి. కీలక అంశాల్లో అనుభవజ్ఞుల సలహా మేరకు నడుచుకుంటే మంచిది. అదే విధానంగా ఎక్కువగా ధైర్యం దైవ కార్యాలు చేస్తారు. అలాగే దైవ పూజలు చేస్తూ ఉంటారు. దేవాలయాలు సందర్శిస్తారు. ఆధ్యాత్మికమైనటువంటి ధార్మాత్మిక కార్యక్రమాల కోసము ధన వ్యయం చేస్తారు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ వీరు కొంత బయటపడవచ్చును. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక సింహరాశి వారు సూర్య భగవానుని యొక్క ఆరాధన అనేది శ్రేయస్కరమని చెప్పుకోవచ్చు.
అలానే సింహరాశి వారికి అనుకూలంగా కొంతమందికి ఉంటుంది. వృత్తి వ్యాపారం చేసేవారికి అద్భుతమైనటువంటి అనుకూలం, అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కలిసి రావడం వల్ల సంతోషంగా ఉంటారు. బంధుమిత్రులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. వృత్తి వ్యాపార విషయంలో మంచి శుభవార్తలు వింటారు. వృత్తి తీరి వృత్తిరీత్యా చేసే ప్రణాళికలు అనుకూలిస్తాయి. ఆదాయం సమృద్ధికరంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి సింహరాశి వారికి. అదేవిధంగా వీరికి ఫలితాలు అద్భుతంగా ఈ సమయంలో ఉన్నాయి. కొన్ని రంగాల్లో వారికి వృత్తి ఉద్యోగుల ఉద్యోగులంలో కూడా పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉంటాయి. అవి అవివాహితులకు వివాహం నిశ్చయం అవుతుంది. ఆర్థిక పరి ఆర్థిక పరిస్థితులు శుభఫలితంగా బాగా సంపాదిస్తారు. సంతానం నుంచి మంచి శుభవార్తలు అందుకుంటారు. అంటే మీ యొక్క పిల్లలు, కొడుకు కావచ్చు, మీ యొక్క కూతురు కావచ్చు, వారి నుండి శుభవార్తలు వింటారు. అంటే వారికి జాబు వచ్చిందని కానీ, విద్యాపరంగా ఉద్యోగపరంగా మంచి స్థాయిలో ఉన్నారని కానీ, విజయాన్ని పొందినట్టుగా మీరు శుభవార్తలు వింటారు. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఆదిత్య హృదయం అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో కొంతమంది సింహరాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. జాగ్రత్త. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. వ్యాపారంలో పోటీ సవాళ్ళు పెరగవచ్చు. స్త్రీ మూలక ధనం అంటే స్త్రీ ఒక స్త్రీ మూలంగా ధనలాభం అనేది పొంది అలాగే వారి వల్ల ధన నష్టం కూడా ఉండవచ్చు. అందువలన మీరు కొంత ఆచితూచి తెలివిగా ఆలోచించి వ్యవహరించడం వలన శుభం జరుగుతుంది. సన్నిహితులతో విహారయాత్రకు వెళ్తారు. అలా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. బంధువుల ప్రవర్తన మనస్పర్ధం కలిగిస్తుంది. అంతేకాదు మనస్తాపానికి గురి చేస్తుంది. శివారాధన వలన ఆ యొక్క మనస్తాపం నుండి బయటకి రావచ్చును. ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అంటే వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. సమస్త నిర్ణయాలు తీసుకుంటారు. అలానే ఒక ముఖ్య వ్యవహారంలో ఆశించినటువంటి పురోగతి ఉంటుంది. తద్వారా వీరు చాలా సంతోషంగా ఉంటారు. నూతన వస్త్ర లేదా ప్రాప్తి ఉంటుంది. అంటే నూతనంగా వస్త్రం లేదా వస్తువు కానీ కొనేటువంటి ఒక మంచి గొప్ప వస్త్రం కానీ లేదా వస్తువు కానీ కొనేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వాటిలో పురోగతి అద్భుతంగా ఉంది. ఇక ఖర్చుల విషయానికి వస్తే గనక అధిక ఖర్చులు కూడా ఈ సమయంలో పెరగవచ్చు. దాంతోపాటు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళవచ్చు. ఉన్నత అధికారులతో పరిచయాలు పెరగవచ్చు. అలానే ఆరోగ్యం అనేది వీరు చాలా బాగా అంటే చూసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. సే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అనేది మీరు చేస్తుంది. అదేవిధంగా సింహరాశి వారికి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అంటే మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులను గుడ్డిగా నమ్మి అతిగా చేరదీస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. ఈ విషయంలో సందేహం లేదు. అంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి అతిగా చేరదీస్తే వారు మంచివారు, మంచిగా మాట్లాడుతున్నారని అతిగా చేరదీసి వారికి ఎక్కువగా మీ యొక్క రహస్యాలను చెప్పి మీ యొక్క ప్రతిదీ కూడా వారితో షేర్ చేసుకున్నారు అంటే ఫ్యూచర్లో మీకు తప్పకుండా ప్రాబ్లమ్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. ఏ వ్యక్తులు వాళ్ళకు కూడా మీరు షేర్ చేసుకోవద్దు. అంటే నూతనమైనటువంటి కొత్త వ్యక్తులు మీ యొక్క లైఫ్లో అంటే నూతనమైనటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వారితో మీ రహస్యాలను అస్సలు షేర్ చేసుకోవద్దు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారు ఎప్పుడు కూడా అంటే మీరు ఎలా అయితే ధైర్యంగా సాహసాలతో మీ యొక్క సమస్యలను మీరు ఒంటరిగా పరిష్కరించుకుంటారో అదే మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. కనుక మీరు అలానే ఒంటరిగానే మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోండి. నూతన వ్యక్తులకి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు అంటే అస్సలు కూడా మీరు ఏ విషయంలో కూడా నూతన వ్యక్తులకి పొరపాటున కూడా మీరు మీ రహస్యాలను చెప్పవద్దు. ఇలా చెప్తే మాత్రం మీ యొక్క సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక మీ యొక్క రహస్యాలను మీ యొక్క స్నేహితులను కానీ ఇతరులతో కానీ అస్సలు షేర్ చేసుకోవద్దు. మీరు ఇతరులతో రహస్యాలను షేర్ చేసుకోకపోవడమే ఉత్తమ ఫలితాలు ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. ఉత్తమమైనటువంటి లక్షణాలను పొందాలి అన్న ఉత్తమ ఫలితాలు పొందాలన్నా మీరు మీ విషయాలను ఇతరులతో షేర్ చేసుకోవద్దు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఫిబ్రవరి మూడో తారీఖు సోమవారం రోజున ఎలా ఉంటుంది అనేది ఈ విషయాన్ని మీరు తప్పకుండా దృష్టిలో పెట్టుకోండి. మీ విషయాలను దూరం పెట్టుకొని మీ మన పని మీద నిమిత్తం అవ్వండి. కష్టపడితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ఫలితం ఫలితమే కాకుండా రెట్టింపు ఫలితం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఈ సమయంలో మీకు దాంతోపాటు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళవచ్చు, ఉన్నతాధికారులతో పరిచయాలు పెరగవచ్చు. అలానే ఆరోగ్యం అనేది మీరు చాలా బాగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అనేది మేలు చేస్తుంది. అదేవిధంగా ఈ సింహరాశి వారికి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అంటే మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులను గుడ్డిగా నమ్మే అతిగా చేరిస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. ఈ విషయంలో సందేహం లేదు. అంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మే అతిగా చేరదీస్తే వారు మంచివారు, మంచిగా మాట్లాడుతున్నారు అని చేరదీస్తే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అయితే మీకైతే నష్టపోతారు. ఈ విషయంలో సందేహం లేదు. అంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి అతిగా చేరదీస్తే మాత్రం వారు మంచివారు, మంచిగా మాట్లాడుతున్నారు అని అతిగా చేరదీసి వారికి ఎక్కువగా మీ యొక్క రహస్యాలను చెప్పి మీ యొక్క ప్రతిదీ కూడా వారితో షేర్ చేసుకుంటే నష్టపోతారు. ఫ్యూచర్లో మీకు తప్పకుండా ప్రాబ్లం తెచ్చి.